హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends చూస్తే ప్రజెంట్ మనము ఇక్కడ పులివెందుల దగ్గరలో అయితే ఉన్నామండి. సో ఇక్కడ చూసుకుంటే ఎలివేటెడ్ shed వంద పొట్టేళ్ళు కానీ వేశారు. దీని పూర్తి డీటెయిల్స్ ఆరు క్వశ్చన్లు అడుగుతున్నా, ఆరు ఆరు డైమండ్ లాగా ఉంటాయన్నమాట. సో కొత్తగా ఎలివేటెడ్ shed వేసుకుంటే రైతులకు కానీ, సో వేసిండే రైతు ఫీడ్బ్యాక్ కానీ మీకైతే ఇస్తానండి. సో ఇక్కడ చూస్తే మనకు అన్నగారు వచ్చేసరికి అన్న రైతు అనమాట. ఇక్కడ shed అయితే వేశారు. సో వేసిండే రైతు ఆర్క్ ఫ్యాబ్రికేషన్, సారీ రైతు అనకూడదు, వేసిండే అతను ఆర్క్ ఫ్యాబ్రికేషన్ ద్వారా ఈ shed అయితే వేసామండి. సో మన అన్ని పాయింట్ పిన్ టు పిన్ మీ తరపున నేను అన్ని క్లియర్ కట్గా అయితే మనమైతే వీడియోలో చెప్తామండి. సో మీరైతే ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, చాలా ఇంపార్టెంట్ పాయింట్లు అనేవి దొరుకుతాయండి. హాయ్ గారు, మనది ఆర్క్ ఫ్యాబ్రికేషన్ ద్వారా shed కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
అవును. ఆగిపోయింది.
సో నేను ఇంపార్టెంట్ క్వశ్చన్లో ఒక ఆరే ఆరు క్వశ్చన్లు అడుగుతాను. సో మీరు టక్ టక్ సమాధానం మన వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పేసండి.
ఓకే.
సో మనకి ఫస్ట్ ఎవరైనా కూడా అనుకునేది తక్కువ ఖర్చుతో మంచి క్వాలిటీ ఇవ్వాలనుకుంటారు. మన ఖర్చును బట్టి క్వాలిటీ ఏమన్నా తగ్గడం పెరగడం ఉంటుందా, లేకపోతే మంచి క్వాలిటీ ఇస్తారా? తక్కువ ఖర్చు అయినా కూడా క్వాలిటీ కావాలంటాం మేము, ఎట్లా అంటారు మీరేమంటారు?
అంటే తక్కువ ఖర్చు అయినా మంచి క్వాలిటీ అంటే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ప్రతి దాంట్లో ఒకటే మూడు రకాలు ఉంటాయి. ఏదో ఏదైనా సరే అది వాడే దాంట్లో మనం వాడేది ఏంటంటే బెస్ట్ టాటా, జిందాల్, ఆ, అపోలో, ఇవి ఇవి తప్ప మనం ఏవి వేరే అదర్ వేరే ఏది కూడా మనం యూజ్ చేయము.
మూడు రకాలు ఉంటాయి.
అది మంచి మంచి క్వాలిటీ ఉండేదే మనం యూ- వాడతాం.
మంచి క్వాలిటీ ఉండేది.
ఎందుకంటే ఈ పొట్టేళ్ళు అనేది యూరిన్ కానీ ఇది కానీ మనకి యాసిడ్ ఇది కాబట్టి మనకు కొంచెం మంచి పైప్స్ వేసుకుంటే అది లైఫ్ మన మనకి ఎక్కువ రోజులు మనకి ఉంటుంది అది.
ఓకే ఓకే ఉంటుంది అంటారు.
అవును.
మిగతా వాళ్ళ కాన్స మిగతా ఫ్యాబ్రికేషన్ వాళ్ళతో పోల్చుకుంటే మీరు మంచిగానే తక్కువగానే ఇస్తారని విన్నాను.
అవును.
సో ఇస్తారని ఆశిస్తున్నాను. ఓకే, సెకండ్ క్వశ్చన్, shed వాస్తుకి ఎట్లా ఉండాలి? మనకు చూస్తుంటారు కదా, ఏ shed ఎట్లా వేసుకుంటే వాస్తు ఉంటుంది, వెంటిలేషన్ ఏ విధంగా ఉండాలా?
అంటే వాస్తు అంటే మెయిన్గా ఏంటంటే వాతావరణం ఏంటంటే తూర్పు పడమర అయితే కరెక్ట్గా ఉంటుంది. ఆ ఎండ అనేది మనకి ఏంటంటే ఆ shed లోపల ఎక్కువగా పడకుండా మనకి తూర్పు పడమర పడమర ఫేసింగ్ పెట్టుకుంటే మనకి బాగుంటుంది.
shed ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ పెట్టుకుంటే మనకు వాస్తుకు బాగుంటుంది, వెంటిలేషన్ కూడా బాగానే ఉంటారా?
అవును, బాగుంటుంది. అది వేడి అనేది తక్కువగా ఉంటుంది.
ఓకే, సన్ ఇట్లా వస్తుంది కాబట్టి
shed లోపల వేడి అనేది తక్కువగా ఉంటుంది.
ఓకే, మనకు సూర్యుడికి మనకు ఆపోజిట్ లేకుండా కరెక్ట్గా ఉంటుంది.
అవును,
సో వాస్తు కూడా సెట్ అవుతుంది తూర్పు పరమడ అనేది.
సెట్ అయ్యి. అవును.
ఓకే, వెంటిలేషన్ అనేది ఏ విధంగా ఎంత గ్యాప్ వదులుకుంటే బాగుంటుంది అంటారు?
అంటే వెంటిలేషన్ ఏంటంటే పైన మేము సైడ్ ఒక ఎయిట్ ఫీట్ ఇది ఇస్తాం. ఇది ఒక రెండున్నర ఫీట్లు వచ్చే షీట్తో మనం క్లోజ్ చేస్తాం. ఏంటంటే వర్షం నీళ్ళు ఏది కూడా లోపలికి రాకుండా అలా కింద వచ్చి ఫైవ్ ఫీట్ వచ్చేసి మెష్తో మనం క్లోజ్ చేస్తాం. అది అవును, బాగుంటుంది.
అప్పుడు మనకు వెంటిలేషన్ అనేది బాగుంటుంది. Okay, thank you. Next మూడో క్వశ్చన్, వంద పొటేల్ shed కి ఎన్ని స్క్వేర్ ఫీట్ కావాలి? ఒక స్క్వేర్ ఫీట్కి ఎంత ఖర్చు వస్తుంది? టోటల్గా వంద పొటేల్ shed కి ఎంత ఖర్చు అవుతుంది?
వంద పొట్టేళ్ళకి వచ్చేసి వెయ్యి నుంచి పన్నెండు వందల దాకా కావాలి స్క్వేర్ ఫీట్స్ కావాలి.
స్క్వేర్ ఫీట్స్ వంద పొట్టేళ్ళ shed కి మినిమం వెయ్యి అనుకుందాం, వెయ్యి స్క్వేర్ ఫీట్స్ కావాలా.
ఆ, వెయ్యి
ఒక స్క్వేర్ ఫీట్కి ఎంత ఖర్చు వస్తుంది?
ఐదు వందల యాభై రూపాయలు తీసుకుంటాం మేము.
ఐదు వందల యాభై రూపాయలతో మంచి క్వాలిటీ ఇస్తారా?
అవును, యాభై రూపాయలు. అవును, మంచి క్వాలిటీ ఇస్తాం. ఏది కూడా మెటీరియల్లో మాత్రం కాంప్రమైజ్ అయ్యేది ఉండదు.
అన్నీ మంచి క్వాలిటీ, మంచి గేజ్ అది యూజ్ చేసి మేము చేస్తాం.
కొంచెం గట్టిగా మాట్లాడండి. మంచి క్వాలిటీ ఇస్తారు. ఐదు వందల యాభై రూపాయలు
క్వాలిటీ ఇస్తాం. ఐదు వందల యాభై రూపాయలకి మంచి క్వాలిటీతో పాటు మంచి గేజ్ కూడా మంచి గేజ్ వేసి చేసేస్తాం మేము.
ఒక స్క్వేర్ ఫీట్కి ఐదు వందల యాభై.
ఐదు వందల యాభై రూపాయలు
మొత్తం మనకు వంద పొటేల షెడ్కి ఎన్ని స్క్వేర్ ఫీట్ చెప్పారు? వెయ్యి వెయ్యి స్క్వేర్ ఫీట్స్కి ఎంత ఖర్చు అవుతుంది ఫైనల్గా ఈ షెడ్కి అయ్యింది అంతా?
వెయ్యి స్క్వేర్ ఫీట్ ఐదున్నర లక్ష దాకా వచ్చింది.
ఈ వర్షం అనేది ఏంటంటే
ఈ ఈ షెడ్కు ఐదున్నర లక్ష ఫైనల్,
ఐదున్నర లక్ష అవును ఫైనల్
వాళ్ళు సిమెంట్ ఇటుకలు ఉంటాయి కదా, అవి తేడానికి ఇబ్బంది అవుతుంది,
కింద సివిల్ వర్క్ కాకుండా shed మీరు వేసింది
కాకుండా సివిల్
వాళ్ళు రావట్లే. వాళ్ళు ఏమంటారంటే వర్షం పడింది కదా, ఇది
మొత్తం ఫైనల్గా ట్యాంక్తో సహా,
tank
దిగబడితే మళ్ళీ వెనక్కి.
Tank stand tank స్టాండ్తో సహా ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయింది మొత్తం.
stand stand అన్నీ కలిపి. అవును, ఇప్పుడు మీరు చూసేదే మొత్తం ఇదంతా, ఇది అది ఒక్క ఒక సిమెంట్ వర్క్ తప్ప మీరు చూసే చూపిస్తారు కదా ఇప్పుడు మొత్తం అంతా
ఓకే, మిగతా అంతా వెల్డింగ్ వర్క్ కానీ, కమ్మి వర్క్ కానీ, షీట్లు వర్క్ కానీ ఏదైనా కూడా ఐదు లక్షల యాభై వేలు.
అన్నీ అంతా ఏం ఐదు లక్షల యాభై వేలకి ఇది కంప్లీట్ చేయాలి.
అంటే మనకు ఒక వంద పొటేన్లకు గాను దాంట్లో ఇంకా యాభై పొటేన్లు తగ్గుతుంది, రెండు వందల పొటేన్లు పెరుగుతుంది.
వంద పొట్టేళ్ళకి గాను పెరుగుతుంది.
అది మామూలు. ఓకే, నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ అన్న, shed ఎన్ని రోజుల్లో వేస్తారు?
ఇది వచ్చేసి మాకు ఒక వారం రోజులు టైం పట్టింది. ఇది వారం నుంచి పది రోజుల్లో కంప్లీట్ ఈ shed.
ఈ shed వంద పొటేన్ల shed వారం రోజులు,
వారం నుంచి పది రోజుల్లో పది రోజుల్లో
పది రోజుల లోపల, ఏడు రోజుల నుంచి పది రోజుల లోపల వంద పొటేళ్ళ shed అవుతుంది.
అవును అవును
సో ఇంకా దాన్ని బట్టి రెండు వందల shed రెండు వందల పొటేళ్ళు కంటే దాన్ని బట్టి కొంచెం టైం.
దాని దాన్ని బట్టి కొంచెం టైం ఇది అయింది
ఓకే, ఒక shed మనకు వేసిన తర్వాత ఎన్ని రోజులు మన్నిక, ఒక అంచనాగా మీకు ఎన్ని రోజులు మన్నిక ఉండొచ్చు?
ఉంటుంది. ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు
పదహైదు ఇరవై సంవత్సరాలు మన్నిక అయితే ఉంటుంది.
ఉంటుంది.
చిన్న చిన్న వర్క్ ఏమైనా చేసుకోవాలా? సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళకి అట్లా
అంటే మనం మెయింటెనెన్స్ చేసుకుంటే సరిపోద్ది. ఆ పెయింటింగ్స్ కానీ అవి కానీ ఇవి కానీ సంవత్సరానికి ఒకసారి మెయింటెనెన్స్ చేసుకుంటే నీట్గా బాగుంటుంది.
సంవత్సరానికి ఒకసారి చిన్న చిన్న ఏదన్నా ఉంటే పెయింట్ వర్క్ పాటు చేసుకుంటే ఇంకా ఒక రెండు మూడేళ్ళు పెరిగే ఛాన్స్ ఉందంటారు మన్నిక.
అవును, ఆ పెయింట్ వర్క్ అవి చేసుకుంటే క్లీన్ చేసుకుంటే అవును పెరిగే ఛాన్స్ ఉంది. అవును
Okay, thank you. Next sixth question, పొట్టేళ్ళు ఇప్పుడు shed ఐదు లక్షలు ఆరు లక్షలు పది లక్షలు పెట్టి చేపిస్తున్నారు.
అవును.
ఇంత డబ్బులు ఖర్చు పెట్టి చేపించాలా, బయట వదిలి ఎందుకు మేపుకోకూడదు అనే క్వశ్చన్ నేను అడుగుతా రైతుల తరపున, దానికి ఏం చెప్తారు మీరు?
అంటే ఇది మెయిన్ దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు లేబర్ అనేది ఎక్కడ దొరకట్లా. అది కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి, శాలరీలు కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇలాగ నిర్మించుకుంటే మనకి ఏంటంటే ఖర్చు తక్కువ అయ్యిద్ది, ఒకరి మీద మనం ఆధారపడకుండా మనమే దాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు, తగ్గుతుంది.
అంటే లేబర్ ఖర్చు తగ్గుతుంది,
అలాగే మన మనమే చూసుకోవచ్చు. అలాగే గ్రోత్ కూడా బాగుంటుంది.
మనమే చూసుకో.
దీంట్లో ఎటువంటి రోగాలు అనేది ఉండదు. కింద వదిలితే మనకి ఏంటంటే ఆ మట్టి తిని ఆ యూరిన్లోనే అవి దీంట్లో ఉంటాయి కాబట్టి మనం ఇలా చేసుకోవటం వల్ల రోగాలు అవి కూడా గ్రోత్ బాగుంటుంది,
ఓకే, గ్రోత్ బాగుంటుంది, పొట్టేళ్ళు హెల్తీగా ఉంటాయి, ప్లస్ ఏమంటే లేబర్ ఖర్చు తగ్గుతుంది.
హెల్తీగా ఉంటాయి, తగ్గుతుంది.
ఒక్కరున్నే వంద మందిని చూసుకోవచ్చు, చూసుకోవచ్చునా?
చూసుకోవచ్చు, ఒకరిద్దరు చూసుకోవచ్చు, చూసుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఒకరిద్దరు ఉన్నా కూడా వంద పొట్టేళ్ళు మెయింటైన్ చేయగలుగుతారు. Okay, next question, last question. Shed okay అయిన తర్వాత అన్నీ ఓకే అయిపోయినాయి అనుకుంటాం, దాన్ని డబ్బులు ఏ విధంగా తీసుకుంటారు రైతుల దగ్గర? మీరు ఒకేసారి తీసుకుంటారా లేదంటే దశల వారీగా తీసుకుంటారా, ఎట్లా తీసుకుంటారు?
మేము దశల వారీగా తీసుకుంటాం. ఫస్ట్ ఏంటంటే shed మేము వచ్చి చూసిన తర్వాత టోకెన్ అడ్వాన్స్ ఒకటి తీసుకొని కన్ఫర్మ్ చేసుకుంటాం. ఎప్పుడు ఏంటంటే మిగతా వర్క్లు మేము ఏది కూడా చేయకుండా మన ఆ వర్క్ ఎవరైతే టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి ఓకే చేస్తారో వాళ్ళకి అది మేము ముందుగానే ఆ టైం చెప్పేసి ఆ టైంలోగా మేము కంప్లీట్ చేస్తాం. అది వర్క్ మెటీరియల్ వచ్చిన తర్వాత సిక్స్టీ పర్సెంట్ తీసుకుంటాం, అలాగే ఒక తర్వాత వచ్చేసి ఇంకా మధ్యలో ఒక ముప్పై పర్సెంట్, ఆ తర్వాత వచ్చేసి లాస్ట్ వర్క్ అయిన తర్వాత పది పర్సెంట్ అలా తీసుకుంటాం.
ఫస్ట్ అడ్వాన్స్ కింద ఒక టెన్ పర్సెంట్ తీసుకుంటారు.
అవును
మెటీరియల్ వచ్చిన తర్వాత సిక్స్టీ పర్సెంట్ తీసుకుంటూ వర్క్ స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తీసుకొని అయిపోయాడు క్లోజ్ అయిపోయాడు మొత్తం టోటల్ తీసుకుంటారు.
అవును అవును.
ఓకే, ఇదే అండి. సో మనకైతే ఆర్క్ ఫ్యాబ్రికేషన్ వాళ్ళ ద్వారా ఇంకొక పాయింట్ అన్న, ఎక్కడెక్కడ ప్రజెంట్ ఎక్కడెక్కడ వేస్తున్నారు, మొత్తం మీద ఎక్కడెక్కడ వేసారు?
మేము ఇటు మన సౌత్ ఇండియా ఐదు రాష్ట్రాల్లో అన్ని చోట్ల మేము చేస్తాము. అలాగే ఇప్పుడు ప్రజెంట్ వచ్చి తెలంగాణ, ఆంధ్రాలో చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ ఇది కంప్లీట్ అయింది ఇప్పుడే. తర్వాత ఇప్పుడు కడపలో మరి ఇంకొక సైట్ వచ్చేసి చేయబోతాం.
ఓకే, ఇప్పుడు కడపలో నెక్స్ట్ చేయబోతారు. ఇప్పుడు పులివెందులోనే చేశారు, మొత్తం ఐదు రాష్ట్రాల్లో మీరు చేస్తున్నారు ఆర్క్ ఫ్యాబ్రికేషన్ ద్వారా.
అవును, చేస్తున్నాం. అవును.
మీ ఫోన్ నెంబర్ ఒకసారి మీ నోటితో చెప్పండి అన్న.
మా ఫోన్ నెంబర్ అంటే seven two double zero six one four five one three.
Arc fabrication ఇప్పుడు అదే అనమాట. సో అదే అండి, ఆర్క్ ఫ్యాబ్రికేషన్ ద్వారా మన ఛానల్ ద్వారా ఎవరైనా వేయించుకోవాలనుకుంటే ఫుల్ డీటెయిల్స్ అనేది ఇచ్చామండి. సో మీరు ఎటువంటి డౌట్ ఉన్నా ఎటువంటి అవసరమైనా కూడా వాళ్ళకు మీరైతే కాంటాక్ట్ అవచ్చు. స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ వేయడం జరిగింది. సో అలాగే అన్నగారు రైతు వేసినారు, ఫైనల్గా అతని ఫీడ్బ్యాక్ సాటిస్ఫైడా లేదా అనేది వచ్చి మనం అన్న మాట్లాడే ఉందాం. అన్నగారు, మీరు shed వేసిన తర్వాత సాటిస్ఫైడా లేదా?
ఓకే. ఓకే. ఆహ్, నూటికి నూరు శాతం సాటిస్ఫైడ్ అండి.
Hundred percent satisfied.
Hundred percent satisfied.
Satisfied అయినప్పుడు మీరు కొత్తగా వేసుకోవాలనే వాళ్ళకి ఏం చెప్తారు? ఆర్క్ ఫ్యాబ్రికేషన్ వాళ్ళ ద్వారా ఏం చెప్తారు?
ఆ! నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తానండి.
రికమెండేషన్ చేస్తారు.
ఆ! ఒక మనకు ఒక ఎలివేటెడ్ shed కావాలనుకున్న ఒక నూరు గాని, నూట యాభై, రెండు వందల పొట్టేళ్ళు, ఐదు వందల పొట్టేళ్ళ వరకైనా వీళ్ళు మంచిగా చేస్తారు. ఆహ్, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ వాడేసి ఆహ్, అనుకున్న టైంలో మనం అనుకున్న టైంలో కంప్లీట్‌గా చేసిచ్చారు. క్వాలిటీగా చేసిచ్చారు.
అనుకున్న టైంలో ఇచ్చారు, ప్రైస్ మీరు చెప్పినట్టు ఇచ్చారు, క్వాలిటీని ఇచ్చారు.
క్వాలిటీగా. క్వాలిటీ కూడా.
నెక్స్ట్ వేసుకునే వాళ్ళకి మీరు రికమెండేషన్ చేస్తారు ఆర్క్ ఫ్యాబ్రికేషన్ ద్వారా.
అవును. ఇంకో కొన్ని అవునండి. కొన్ని కొన్ని మనం ప్రొవైడ్ చేయాల్సొస్తది. రూ మనం రూమ్ ప్రొవైడ్ చేయాలి.
మెయిన్ అది ఏమేమి ఇయ్యాలంటారు,
ఆ! వాళ్ళు ఏమైనా అడిగితే బేసిక్స్ మనం ఇచ్చామంటే త్వరగా అయిపోతుంది.
ఏమేమి ఇయ్యాలంటారు? కరెంటు
ఆహ్, ఆహ్, మనం పవర్ ఇవ్వాలి. మనం రూమ్ ఇవ్వాలి వాళ్ళకి. చిన్న చిన్న ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే అవి మనం ఇస్తే సరిపోతుంది. త్వరగా.
ఇస్తే సరిపోద్ది, ఆడికి సాటిస్ఫైడ్.
హ్మ్. అవును.
ఓకే, thank you అన్నగారు, thank you your feedback అన్నగారు.
Thank you అండి.
ఆల్ the best అన్న, మీకు మంచి ప్రోడక్ట్ ప్రాజెక్ట్ రావాలని మా తరపున కూడా రావాలని కోరుకుంటాను.
Okay, thank you.
ఇంకా మంచిగా వర్క్ చేయాలని. ఓకేనా, thank you.
Thank you.
So అదే అండి, చూసారు కదా మనకు ఆర్క్
రండి సార్, వెళ్దాం.
ఆ!
ఫ్యాబ్రికేషన్ ద్వారా మీరు ఎవరైనా కావాలి మన ఎల్కేఎస్ ఫ్యామిలీ అనుకుంటే జస్ట్ మీరు కాల్ చేయండి.